Welcome to our channel. Cervical cancer అండి, మన ఇండియాలో చాలా మంది, ఎక్కువ మంది మహిళల్లో ఈ ప్రాబ్లం మనం చూస్తూ ఉన్నాం. సో ఈ ప్రాబ్లం రావడానికి గల కారణాలు ఏంటి, వస్తే ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సింది వస్తుంది, సో దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, ఆయుర్వేదిక్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు MD Ayurveda doctor CH Swetha ma'am. So madam ద్వారానే విషయాలను తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, సర్వికల్ క్యాన్సర్ ఈ ప్రాబ్లమ్ ఎక్కువగా ఎందుకు ఈ మధ్య కాలంలో కాజ్ అవుతూ ఉంది?
సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ రావడానికి రీజన్ ఏంటంటే మనము ప్రాబ్లం వచ్చినా కూడా పట్టించుకోకపోవడం. అంటే సర్విక్స్కి అంటే మనకి డిశ్చార్జ్ ఏమన్నా అవుతున్నా, పెయిన్ వస్తున్నా సరే అది పట్టించుకోకపోవడం వల్ల తర్వాత క్రానిక్ అయ్యి అది సర్వైకల్ క్యాన్సర్స్గా కన్వర్ట్ అవుతుంది. ఇది ఎక్కువగా ఏంటంటే ఈ రోజున చిన్న ట్రాన్స్మిటెడ్ అంటే ఒక ఇన్ఫెక్షన్ వల్ల కూడా వస్తుంది, ఒక వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా వస్తుంది, HPV Viral infections.
Okay ma'am.
ఇది ఏంటంటే ఎక్కువగా HPV virus, human papilloma virus అనమాట. దాని వల్ల కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అదేంటంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ వైరస్ అనమాట.
Okay
అంటే ఒకళ్ళే డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్నర్స్తో కలవడం వల్ల దాని ఆర్ ఆల్రెడీ అలా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్నర్స్తో కలిసిన పార్ట్నర్, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, హస్బెండ్ డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్నర్స్తో కలిసి మళ్ళీ వైఫ్తో కలవడం వల్ల అది ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. And at the same time వైఫ్ది కూడా అట్లాగే జరగడం వల్ల డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్నర్స్తో కలవడం వల్ల కూడా ఇట్లా ఛాన్సెస్ ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ అనమాట. ఆ వైరస్ వల్ల కూడా చాలా వరకు అది మనం తెలుసుకోకపోవడం, అంటే సిమ్టమ్స్ వచ్చినా సరే తెలుసుకోకపోవడం వల్ల లోపల స్ప్రెడ్ అయ్యి, ఎక్కువ స్ప్రెడ్ అయ్యి అది క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
okay ma'am.
So ఇవి ఎక్కువగా ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎట్లా తెలుసుకోవాలి, ముందుగా ఐడెంటిఫై ఎలా చేసుకోవాలి అనే దాని ఉంటే కనుక ఎక్కువగా ఇప్పుడు మనకి లోయర్ బ్యాక్ పెయిన్ అంటే మనకి పొట్ట కింద భాగంకి వెనకాల పెయిన్ రావడం, నెక్స్ట్ పీరియడ్కి పీరియడ్కి మధ్యన అంటే మంత్లీ సైకిల్ కాకుండా మీకు ఎక్స్ట్రాగా మధ్యలో పీరియడ్ అంటే చుక్క చుక్కగా డ్రాప్స్ కనిపించడం కానీ, ఆర్ మధ్యలో ఎక్స్ట్రా పీరియడ్ వచ్చినట్టు అనిపించడం కానీ, ఇట్లాంటి స్పాటింగ్ అంటాం అనమాట, అలా జరగడం కానీ, నెక్స్ట్ సెక్షువల్ టైంలో పెయిన్ అనేది, ఇంటర్కోర్స్ టైంలో పెయిన్ అనేది రావడం, ఆర్ ఆఫ్టర్ పెయిన్ కానీ బిఫోర్ పెయిన్ ఇట్లా రావడం వల్ల కూడా అబ్జర్వ్ చేసుకుని ఒకవేళ అలా వస్తే కనుక ముందుగా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే అండర్లైనింగ్ కాజెస్ ఏమన్నా ఉంటే ముందుగా క్లియర్ చేయగలిగితే కనుక అంతవరకు వెళ్ళే ఛాన్స్ లేకుండా ముందుగా బయటపడదు.
మేడం, ఈ సర్వికల్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మీరు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో చెప్పారు. సో వచ్చిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి ఆయుర్వేదంలో?
ఆయుర్వేదంలో ఏంటంటే మీరు ఫస్ట్ ఎర్లీ స్టేజ్లో కనుక ఐడెంటిఫై చేసుకుంటే కనుక మనకి లోకల్ అప్లికేషన్స్ అంటే ఈ సర్విక్స్ దగ్గర లోకల్ అప్లికేషన్ కొన్ని మెడిసిన్స్ ఉంటాయన్నమాట. పిచ్చు అంటాము. సో దానికి కావాల్సిన మెడిసిన్ని మనము లోకల్గా అప్లై చేస్తాం అన్నమాట. అలా అప్లై చేయడం వల్ల కూడా అక్కడ హీలింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. And at the same time మనం మాట్లాడినట్టు వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా తగ్గే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. And at the same time మనం ఇంటర్నల్గా మెడిసిన్స్ ఇస్తాము. సో బాడీ ఆ వైరస్తో ఫైట్ చేయగల కెపాసిటీ బాడీకి వస్తుంది. సో దానివల్ల ఏంటంటే ఒకటి మనం సపోర్ట్ సిస్టమ్గా మనం ఎక్స్టర్నల్గా అప్లై చేస్తాము లోపల, అట్ the same time ఈ మెడిసిన్స్ వాడడం వల్ల కంబైన్డ్ ట్రీట్మెంట్ వల్ల మీకు ముందుగానే బయటపడచ్చు. ఇంకోటి ఒకవేళ గనక ఇంకా ఎక్కువ సివియర్ అయిన స్టేజ్లో కనుక వస్తే కనుక డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పినట్టు external application, at the same time ఆయుర్వేదిక్లో కొన్ని హయ్యర్ మెడికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మనం ఒక టైప్ ఆఫ్ ప్రాబ్లమ్కి వచ్చినప్పుడు ఓన్లీ హెర్బల్ అంటే ఏవైతే మొక్క యొక్క కాండం వేరు వీటితో చేసినవి ఇస్తాము. కాకపోతే కొన్ని హెర్బో మినరల్ కాంబినేషన్స్ కూడా ఉంటాయన్నమాట ఆయుర్వేదిక్లో. Herbo metallic combinations, sulphur combinations, ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి ఆయుర్వేదిక్లో.
okay.
ఆ కండిషన్స్లో మటుకి ఆ హయ్యర్ లెవెల్ మెడికేషన్స్ వాడుతూ బాడీని కనుక మనం కోపప్ చేయగలిగితే కనుక ఈ దీని నుంచి కూడా బయటపడ. And at the same time ఉత్తరవస్తి అనేది ఇంకోటి ఉంది ఆయుర్వేదిక్లో. అండ్ అలాగే యోని ప్రక్షాళన అంటాం అనమాట. కొన్ని మెడికేటెడ్ కషాయంస్తో ఆ వాష్ కానీ అక్కడ క్లియర్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే అక్కడ సెల్ అనేది రిపేర్ అవ్వడము, కరెక్ట్గా స్ట్రక్చర్ రావడం కూడా జరుగుతుంది అనమాట. సో ఇట్లాంటి కంబైన్డ్ అప్రోచ్ కనుక వెళ్తే కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ని కూడా బాగా డీల్ చేయొచ్చు ఆయుర్వేదిక్లో.
మేడం, ఇప్పుడు క్యాన్సర్ వచ్చిందంటే గన దాన్ని అంటే మనం తగ్గించలేము అని చెప్పేసి బయట అపోహ ఉంది. బట్ సర్వికల్ క్యాన్సర్ని మనం క్యూర్ చేయొచ్చు అంటారు. ఎలా మేడం అది?
అంటే అండి ప్రతిదానికి ప్రోస్ అండ్ కాన్స్ ప్రతిదానికి విషయంలో ఉంటాయి. ఇప్పుడు మ్యాక్సిమం ఆఫ్ 80% ఆఫ్ ఛాన్సెస్ ఉన్నప్పుడు, ఒక మ్యాక్సిమం 80% ఛాన్సెస్ ఉన్నప్పుడు ట్రై చేయడంలో తప్పేం లేదు. ఎందుకంటే మీరు ఇంకా దాన్ని ప్రాబ్లమ్ని ఇంకా ఎక్కువ చేసుకుని ఇన్ఫెక్షన్ పెద్దగా స్ప్రెడ్ అయ్యేదానికన్నా మ్యాక్సిమం కేసెస్లో తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నప్పుడు ప్రతిదానికి ఉంటుంది. ఇప్పుడు మీ కీమో రేడియోకి వెళ్ళినప్పుడు తగ్గుతుందని ఎవరైనా చెప్పలేం కదా, కొంతవరకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇట్లా కూడా ఆయుర్వేదిక్లో కూడా 80% ఆఫ్ ఛాన్స్ ఉంది తగ్గడానికి. సో ఒకసారి మీరు కన్సల్ట్ అయితే కరెక్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి ఫస్ట్. ఏంటంటే ఇప్పుడు ఆయుర్వేదిక్ అంటే బయట చిన్న చిన్న క్యాంప్స్ పెట్టుకుని ఆటో are ఏదో అనువంశికంగా చేసేవాళ్ళు, ఇట్లాగా ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు, ఇట్లా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాడి తగ్గలేదు అంటే కనుక కుదరదు. ఆయుర్వేదిక్లో కూడా కరెక్ట్గా చదివిన డాక్టర్స్ ఉన్నారు, ఎండి స్పెషలైజేషన్స్ చేసిన డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గర కనుక కరెక్ట్గా వస్తే కనుక మీ ప్రాబ్లమ్కి కరెక్ట్గా ఐడెంటిఫై చేసి కరెక్ట్ మెడిసిన్ ఇవ్వగలుగుతారు. అప్పుడు ఖచ్చితంగా తగ్గుతుంది. అలా కాకుండా అటు ఇటు తిరుగుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అక్కడెక్కడో మందిస్తారంట, అక్కడెక్కడో క్యాన్సర్కి మందిస్తారంట అని చెప్పి అక్కడికి వెళ్ళడము, ఇక్కడ ఎక్కడో క్యాన్సర్ మందిస్తారు, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి తగ్గవు అవి. తీరా చూసి మరి ఆయుర్వేదిక్లో తగ్గలేదు కదా అని ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. కానీ కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ కూడా ఖచ్చితంగా ఒక 10 years చదువుకున్న డాక్టర్ మీకు అవైలబిలిటీలో ఉంటారు. వాళ్ళు కనుక మీ ప్రాబ్లమ్ని కరెక్ట్ అన్ని వేలో అప్రోచ్ చేసి ట్రీట్ చేస్తే కనుక తగ్గుతాయి.
ఓకే మ్యామ్, ఈరోజు అయితే మన ప్రేక్షకులకి అంటే సర్వికల్ క్యాన్సర్ గురించి ఒక మంచి అవగాహన అయితే ఇచ్చారు. ఆయుర్వేదిక్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. Thank you.